Hi hello welcome back to our channel. నేను మీ తరుణి. ఈరోజు వీడియో వచ్చేసి day 2 video అండి. అంటే మన ధనుర్మాసం మొదలై రెండవ రోజు అయితే కొనసాగుతుందండి. ఈరోజు స్వామి అమ్మవార్ల అభిషేకం వీడియోనైతే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మిస్ కాకోకుండా అందరూ కూడా చూసేసేయండి. అయితే మన వాళ్ళు అయితే అభిషేకానికి ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నారు. అన్నీ సిద్ధం చేసి పెట్టారు చూడండి. పండ్లు, తేనె, చక్కెర, నెయ్యి, పాలు, పెరుగు అన్నీ కూడా, జీడిపప్పు కూడా పెట్టారండి, మర్చిపోయాను.
కృష్ణ మేలుకో, శ్రీకృష్ణ మేలుకో, నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ పోతూ మేలుకో, శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధరా సన్నుత మేలుకో, కృష్ణ మేలుకో, శ్రీకృష్ణ మేలుకో, మాధవాయని నిన్ను యాదవులందరూ మమతచెందున్నారు మేలుకో, చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో, కృష్ణ మేలుకో, శ్రీకృష్ణ మేలుకో, గోవిందాయని నిన్ను గోపికాలందరూ కొల్లవారందరూ మేలుకో, గోపీ మనోహర గోవర్ధనోద్ధార గోపాల బాలుడా మేలుకో, కృష్ణ మేలుకో, శ్రీకృష్ణ మేలుకో, విష్ణు రూపము దాల్చి విభవము దర్శించి విష్ణు స్వరూపుడా మేలుకో, దుష్ట సంహారక దురితము ఎడబాపు సృష్టి సంరక్షక మేలుకో.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గలగల పారే సెలయేరులను అతిశయించు ఆనవు.
గలగల పారే సెలయేరులను అతిశయించు ఆ నవ్వు, కరడుగట్టిన గుండెను కూడా కరగించును ఆ చూపు. గలగల పారే సెలయేరులను అతిశయించు ఆ నవ్వు, కరడుగట్టిన గుండెను కూడా కరగించును ఆ చూపు. మనసులోని మలినాలను సైతం మటుమాయం చేయునురా, మనసులోని మలినాలను సైతం మటుమాయం చేయునురా. మనలో దైవీ సంపద నింపెడి మన చినజీయరు శ్రీరూపం. గలగల పారే సెలయేరులను అతిశయించు ఆ నవ్వు, కరడుగట్టిన గుండెను కూడా కరగించును ఆ చూపు. ప్రతి చిరు కదలిక ప్రవచన పదములు కనువిను జనులకు విందులురా.
జై శ్రీమన్నారాయణ.
ప్రతి చిరు కదలిక ప్రవచన పదములు కనువిను జనులకు విందులురా. కలిలో ఇలలో సమకాలికులకు మన భాగ్యం పండెనురా.
వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.
అతని బాటలో.